Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు. నా కుమార్తె జిల్లా తెలుగుదేశం పార్టీ మహిళా కార్యదర్శి శ్రీమతి స్వర్గీయ శ్రీ దుర్గా మరణం పైన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎగ్జైజ్డ్ కమిటీ కాదు, అపోలో యాజమాన్యం మేనేజ్ చేసిన కమిటీ అని చిత్తూరు కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ షణ్ముగం ఆరోపించారు. బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, శ్రీమతి శ్రీ దుర్గాకు తలకు జరిగిన విలక్షణమైన గాయం కేసు నిర్వహణలో ఆసుపత్రి అధికారులు అనేక విధానపరమైన లోపాలు కలిగి ఉన్నాయి. అయితే పిటిషనర్లో ఆరోపించినట్లు ఆసుపత్రి వైద్యుల తీవ్ర నిర్లక్ష్యం నిరూపింపబడలేదు. అలాగే ట్రీట్మెంట్ చేసిన వైద్యురాలు డాక్టర్ సౌమ్య అనుభవ రాహిత్యం వల్ల మరణించి ఉండవచ్చు అని అభిప్రాయపడడం జరిగింది. నిపుణుల కమిటీ ఆసుపత్రిలో విధానపరమైన లోపాలు ఉంది అంటారు. అలాగే డాక్టర్ సౌమ్య అనుభవ రాహిత్యం వల్ల అంటారు. నా కుమార్తె మరణం మేము ఆరోపించినంత ఆసుపత్రి వైద్యులు నిర్లక్ష్యం లేదు అని చెబుతున్నారు. ఈ నివేదిక మీద న్యాయం కొరకు అత్యున్నత న్యాయస్థానం ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించి ప్రతివాదులుగా 17 మందిని చేర్చి రిట్ పిటిషన్ 15583/2025 వేయగా హైకోర్టును ఆ అభ్యర్థనను స్వీకరించి 30/6/2025 జస్టిస్ కిరణ్మయి కోర్టులో విచారణ జరిపి ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసి 15 రోజుల లోపల కౌంటర్ దాఖలు చేయమని అన్నారు. ఇప్పటికైనా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించి ప్రభుత్వ ఆసుపత్రిని అపోలో యాజమాన్యం చెర నుంచి విముక్తిపరిచి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వ పరంగానే నడిపించాలని కోరారు.
నా కుమార్తె చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ మహిళా జిల్లా కార్యదర్శి మరణించిన విషయం గత 3 నెలల్లో కూడా అపోలో డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ చనిపోయిందని అనేక పోరాటాలు చేశాం. తెలుగుదేశం పార్టీ పరంగా స్పందించారు. సాక్షాత్తు రాష్ట్ర మంత్రులు కూడా మా ఇంటికి వచ్చి పరామర్శ తెలపడం జరిగింది. చిత్తూరు ఎంపీ గారు కానీ, గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే గారు కానీ, డిఆర్డిఏ డిడిఆర్సి మీటింగ్లో నా కుమార్తె మరణం పట్ల అపోలో డాక్టర్ యొక్క నిర్లక్ష్యం పైన స్పందించారు. జిల్లా కలెక్టర్ గారు కూడా దీనిపైన తీవ్రంగా స్పందించినటువంటి ఫలితంగా ప్రభుత్వం కూడా స్పందించి chief secretary, additional chief secretary Krishnamohan గారు మెడికల్ అండ్ హెల్త్ ప్రత్యక్షంగా ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించి ఇక్కడ జరిగిన వాస్తవాలు కూడా ప్రభుత్వ నివేదిక ఇవ్వమని చెప్పడం, కృష్ణబాబు గారు ఒక ప్రభుత్వ పరంగా ఎక్స్పర్ట్స్ కమిటీని రూయ్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ని ఎక్స్పర్ట్స్ కమిటీని కూడా అధికారపూర్వకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ఎక్స్పర్ట్స్ కమిటీ వేసి డాక్టర్ల యొక్క నిర్లక్ష్యాన్ని వెలుగులో తీసుకురావాలనే ఉద్దేశమైన జరిగిన విషయాల్ని బయట పెట్టే ఉద్దేశం వేసిందో ఆ ఎక్స్పర్ట్స్ కమిటీ అపోలో యాజమాన్యం యొక్క మేనేజ్మెంట్ కమిటీ అయింది, not experts committee. Experts committee అనేది వేసినప్పుడు నిపుణులు జరిగిన తీరు, జరిగిన విషయాలపైన వాస్తవాలని స్పష్టంగా తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ 5 మంది డాక్టర్లు జయరాధ, రవిప్రభు, మధుసూదన్, పద్మ, శశికాంత్, నాగరాజ్, ఈ 6 మంది ప్రతినిధి బృందం మొత్తం కూడా మమ్మల్ని రమ్మనడం, మాకు నోటీసులు ఇవ్వడం, మా కుటుంబం తరపు కూడా మేము జరిగిన విషయాలు మొత్తం విత్ రికార్డెడ్గా ఎవిడెన్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా అపోలో డాక్టర్ని, ఫోరెన్సిక్స్ వాళ్ళని కూడా పిలిపించి విచారించారు. వాళ్ళు ఏమి ఇస్తారంటే, దీన్ని నేను తెలుగులో కూడా అనువదించి మీకు పంపిస్తున్నా, ఇంగ్లీష్లో ఇచ్చారు, మీకు తెలుగులో కూడా డ్రాప్ చేసి మీకు ఇస్తున్నా. ఫైనల్గా ముగింపులో శ్రీదుర్గకు చెందిన ఈ విలక్షణమైన తలగాయం కేసు నిర్వహణలో ఆసుపత్రి అధికారులు అనేక విధానపరమైన లోపాలు కలిగి ఉన్నారు. డాక్టర్లు, అపోలో డాక్టర్లు ఆ హాస్పిటల్లో విధానపరమైన పిటిషన్, అంటే మేము ఆరోపించినట్టుగా ఆసుపత్రి యొక్క తీవ్ర వైద్య నిర్లక్ష్యం నిరూపించబడలేదు.
ఎంత బ్యాలెన్స్ చేశారు చూసారా? అంటే అనేక రకాల తీవ్రమైనటువంటి అనేక విధానాల లోపాలు ఉన్నాయంట విధానపరంగా హాస్పిటల్లో. ఉన్న casualty medical officer doctor Soumya patient యొక్క ముఖం మీద గాయాలు ఉన్నాయని, రాపిడి మాత్రమే కనకడు పడి ఉన్నాయని, ఇది అనుభవరాహిత్యం, డాక్టర్ యొక్క ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల ఇది జరిగిందని ఇస్తాడు. అనేక విధానపరమైన లోపాలు ఉన్నాయంట హాస్పిటల్లో. ఆ డ్యూటీ డాక్టర్కు ఎక్స్పీరియన్స్ లేదంట. మరి ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్ని ఎమర్జెన్సీలో క్యాజువాలిటీలో ఏ ప్రాతిపదికన మీరు అపాయింట్ చేశారో అక్కడ డ్యూటీని ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ డాక్టర్ లోపాలు ఉన్నాయంటున్నారు, అనుభవం లేదంటున్నారు, అక్కడ విధానపరంగా అనేక లోపాలు ఉంది అంటున్నారు. ఫైనల్గా ఏమంటున్నారంటే అంటే తీవ్రంగా లేదు అనేది మాత్రము అని, అంటే బ్యాలెన్స్ చేయడం. అంటే అపోలో యాజమాన్యం ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ పైన నేను గతంలోనే చెప్పా, ఒక ప్రజాప్రతినిధి ద్వారా అపోలో యాజమాన్యం నాతో రాయబేరాలు పంపారు, బేరసారాలు మాట్లాడారు, నేను తలొగ్గలేదు. అనేక మంది నా దగ్గర నా పైన ఒత్తిడి తీసుకొచ్చినా నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్పాను, వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పాను. దానికి కట్టుబడి నేను చేస్తున్న పోరాటాన్ని కూడా ఆ డాక్టర్లు కూడా మనస్సాక్షి ఉంది కాబట్టి బ్యాలెన్స్గా డాక్టర్ నిర్లక్ష్యం ఉంది, విధానపరమైన లోపాలు ఉన్నాయి, అనుభవం లేని డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. అయినా పిటిషన్ యొక్క తండ్రి ఆరోపించినట్టుగా దీన్ని నిరూపించబడలేదు అంటారు. ఎన్ని రంగాలు మీరు వ్యవస్థలు మేనేజ్ చేసినా శ్రీదుర్గ తండ్రి షణ్ముగం అనేటువంటి వ్యక్తి నిరంతరం మీ పైన పోరాటం చేస్తూనే ఉంటాడు. నా కుమార్తె మరణానికి కారకులైన మీరు దోషులుగా నిలబెట్టేంత వరకు రాజీ లేని పోరాటం చేస్తాను. అవసరమైతే హైకోర్టులో నాకు న్యాయం జరుగుతుంది ఎదురు చూస్తున్నాను. హైకోర్టులో కూడా న్యాయం జరుగు సుప్రీంకోర్టుకనే వెళతానే తప్ప మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు మీరందరూ కూడా అపోలో హాస్పిటల్ నుండి చెర నుండి ప్రభుత్వ ఆసుపత్రిని కాపాడుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు రావాలి. ఈ విషయంపై నిగ్గు తేల్చేంత వరకు ఎవరైతే ఈ మెడికల్ ఎక్స్పర్ట్స్ కమిటీ ఉందో ఈ కమిటీ కూడా హైకోర్టు న్యాయస్థానంలో సమాధానం చెప్పాల్సి ఉంది. విధానపరమైన లోపాలు ఉందంటారు.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656.
ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.